నమస్తే భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. శ్రీ బుగ్గరామలింగేశ్వరాయ నమః. ఈరోజు మహాశివరాత్రి. ప్రతి నెల మాస శివరాత్రి వస్తుంది. అమావాస్యకు ముందు త్రయోదశితో కూడుకున్నటువంటి చతుర్దశి రాత్రి 12 గంటలకు ఏ రోజైతే ఉంటుందో ఆ రోజు మాస శివరాత్రి అంటారు. అలాగా 11 నెలల తర్వాత 12వ నెల మాఘమాసంలో వచ్చేటువంటి అమావాస్యకు ముందు వచ్చేటువంటి చతుర్దశి రోజు మహాశివరాత్రి అంటారు. ఈ రోజు మహాశివరాత్రి సందర్భంగా భక్తులందరికీ కూడా మహాశివరాత్రి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. ఈ దేవాలయము త్రేతాయుగంలో సాక్షాత్ శ్రీరామచంద్రమూర్తి రావణ సంహరణ తర్వాత బ్రహ్మహత్య దోష పరిహారార్థం భారతదేశంలో అనేక చోట్ల కూడా శివలింగాలు స్థాపించడం జరిగింది. భారతదేశంలో స్థాపించిన శివలింగాలన్నీ కూడా రామలింగేశ్వరుడిగా పిలువబడతాయి. ఈ దేవాలయంలో అభిషేకం చేయడానికి గంగ లేకపోవడంతో శ్రీరామచంద్రమూర్తి బాణంతో భూమి నుండి గంగను వెలికి తీశాడు. అది బుడగ రూపంలో రావడం వల్ల బుగ్గని బుగ్గ రామలింగేశ్వరుడని ఈ దేవాలయానికి పేరు. ఇటువంటి దేవాలయంలో శ్రావణ మాసంలో మాసోత్సవం, ప్రతిరోజు అభిషేకాలు, అలాగే లక్ష బిల్వార్చన కార్యక్రమము, అలాగే చివరి సోమవారం రోజు లింగేశ్వర ఎస్ సూర్యాపేట కుటుంబ సభ్యులచే కళ్యాణ కార్యక్రమము, అలాగే 6 నెలల తర్వాత మహాశివరాత్రి రోజు ఉదయం సుప్రభాత సేవ, మహాగణపతి, నందీశ్వర, వీరభద్ర, శివగంగ ఇవన్నీ పూజలతో పాటు స్వామివారికి అభిషేకం, తదనంతరము దర్శనం ఉంటుంది. ఈ రోజు భక్తుల రద్దీ దృష్ట్యా కేవలం దర్శనం ఉంటుంది. రాత్రి 10 గంటలకు నుంచి రాత్రి 12 గంటలకు లింగోద్భవ సమయం వరకు స్వామివారికి మహన్యాసపూర్వక మహారుద్రాభిషేక కార్యక్రమం, తదనంతరము తెల్లవారుజామున వరకు భజనలు, అలాగే జాగరణ కార్యక్రమాలు కూడా ఉంటాయి. మరుసటి రోజు అన్నదాన కార్యక్రమం కూడా ఉంటుంది. ఈ బుగ్గరామలింగేశ్వర దేవాలయానికి Vikarabad ఏ కాదు, చుట్టుపక్కల ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రం, అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం, పలు రాష్ట్రాల నుంచి కూడా భక్తులు విచ్చేసి స్వామివారిని దర్శించుకుంటారు. ఇక్కడ కోనేటి నుంచి వచ్చేటువంటి సుజల ద్వారా ఆ సాక్షాత్ ఆ రామలింగేశ్వరుని అంతర్భాగం నుండి, నంది నోటి నుండి జీవనదిలాగా సుజల ద్వారా నిరంతరం ప్రవహిస్తూ ఉంటుంది. ఆ నీరు ఔషధ మూలికలతో కూడుకున్నటువంటిది. ఆ కోనేటిలో స్నానం ఆచరించిన ఎటువంటి రోగాలన్నా తొలగిపోతాయి, ఆయు ఆరోగ్యాలు కలుగుతాయి. కనుక మహాశివరాత్రి సందర్భంగా కోనేటిలో స్నానం ఆచరించి స్వామివారిని అర్చించండి, అభిషేకించండి, ఆరాధించండి. ఆ రామలింగేశ్వరుని అనుగ్రహం తప్పకుండా అందరికీ కలగాలని కోరుకుంటున్నాను. ఈ రామలింగేశ్వర దేవాలయం కాదు, ఇంకా ఎక్కడ ఉన్నా, ఏ ప్రాంతంలో ఉన్నా, మీ గ్రామంలో ఉన్నటువంటి శివాలయానికి వెళ్ళండి. పంచాక్షరి మంత్రం, 7 కోట్ల మంత్రాలలో అత్యున్నతమైనటువంటి పంచాక్షరి మంత్రం ఓం నమః శివాయ అని ఒక 5 సార్లు, 11 సార్లు, 108 సార్లు శక్తి కొలది జపించండి. ఈ రోజు ఉపవాస దీక్షలో ఉండండి. కనీసం ఈ ఒక్క రోజన్నా శివనామ స్మరణ చేయండి. శివుడు అభిషేక ప్రియుడు, విష్ణు అలంకార ప్రియుడు, సూర్యనారాయణ స్వామి నమస్కార ప్రియుడు. పక్కన సూర్య దేవాలయం కూడా ఉంది. ఈ రోజు ఆదివారం ఇక్కడ వచ్చినటువంటి భక్తులు రామలింగేశ్వర స్వామి దర్శనం చేసుకుంటూ ఆదివారం కనుక సూర్య దేవాలయానికి వెళ్ళి సూర్యుడు ఆరోగ్యాన్ని ఇస్తారు కనుక సూర్య నమస్కారాలు చేసుకోండి. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. బుగ్గరామలింగేశ్వర భగవానికి జై.